నంద్యాల వచ్చినాం. దొంగలు ఉన్నట్టే ఉన్నాం కదా.
మస్తు చలి పెడుతుంది మరి. 3 అయింది, వచ్చింది. 3:30. 3:30.
తెల్లారుజామున 4 గంటలప్పుడు మనోళ్ళు.
బ్రదర్ gunti nagaraju అన్న కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈరోజు.
అన్నకు బిగ్ ఫ్యాన్ మేము.
ఈ ఊరు పోయి మీది?
Dornala Prakasam.
మాది Dornala.
Okay okay okay, thank you.
తీస్తున్నా, తీసుకో తీసుకో.
తీసుకోకూడదా?
ఇన్స్టాగ్రామ్ లో పిక్చర్లు చెప్తుంటాను,
అందుకే మేము అడుగుతున్నాము.
పిక్చర్లు చెప్తుంటావు.
తెలుసా?
తెలుసు తెలుసు, ఫాలో చేస్తుంటాం మిమ్మల్ని.
ఓకే, ఆడికి పైన మనోళ్ళు ఉంటారబ్బా. అన్నావు మా అంది పో, ఎట్ట పోవాలా
మహానందికి ఇప్పుడు వద్దు కానీ పొద్దున వండి 5ంటికి ఇప్పుడు పోతే బస్సులు ఉండవు.
ఇప్పుడు? ఆడికి పోవాలి బస్సు అంటే?
బస్ స్టాండ్ పోవాలా,
బస్ స్టాండ్ డైరెక్ట్ ఆటోలు ఉండవా?
ఇప్పుడు ఉండవు. బస్ డైరెక్ట్గా అంటే ఎక్కువ తీసుకుంటారు మీకు, 500 400 అట్లా తీసుకుంటారు.
ఎంత ఎంత తీసుకుంటారు? ఓరు మీ దుంపలు దగ్గర 500 600 ఉంటారా?
అందుకే ఉదయం 5ంటికి పోయినామంటే బస్ స్టాండ్కు, బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్లు
బస్ స్టాండ్ ఎంత ఉంటుంది నుంచి? అమ్మ ఇప్పుడు అయిపోయి ఏంటి ఆటోలు?
బస్ స్టాండ్కి. ఇక్కడ లోకల్ పోతుంటాయి, మహానందికి ఉండవు ఇప్పుడు.
మరి బస్ స్టాండ్కి పంపా.
బస్ స్టాండ్ దిగుతారా? ఈ టైంకి పోయింది సార్ బస్ స్టాండ్లో మీరు ఇక్కడే మేలు.
ఇప్పుడు వాళ్ళంతా ఆడిపోతున్నారు
బస్ స్టాండ్కి ఇక్కడ లోకల్ యాడికి వాళ్ళు మీనా
బస్ స్టాండ్కేనా?
ఫాలోవర్ చూసా
వాళ్ళు ఆడిపోతున్నారు.
చూసినాలే.
నన్ను చూసినావులే స్వామి, వాళ్ళంతా ఆడిపోతున్నారు.
బస్ స్టాండ్ పోతున్నారు.
బస్ స్టాండ్
మరి బా, నువ్వు కూడా రావే, రా పెద్ద మనిషి రా.
కూర్చో, ఆ బండ్లో కూర్చో.
భలేగుంది. మేము రాకూడదా బస్ స్టాండ్కి? రైల్వే స్టేషన్ కూర్చోనా? బస్ స్టాండ్ కూర్చోకూడదా? భలేగుంది.
ఆటో పోదాం మహానందికి.
పోదంట. ఏందన్నారు?
Nandyal railway station.
Nandyal railway station.
ఏ ఊరు? మాది ఖమ్మం.
ఓకే,
Nandyal railway station.
ఇప్పుడు అడుగు, ఇందాక అడుగుతున్నావు.
ఎక్కడ, ఏ ఊరు మీది?
ఖమ్మం.
ఖమ్మం.
ఖమ్మము.
ఫాలోవర్ మా అబ్బాయి.
ఖమ్మం, కోదాడ, ఖమ్మం.
మీ ఫాలోవర్ని నేను.
ఓకే, thank you తమ్ముడు. ఏం ఎల్ల follower? Insta, YouTube, Facebook?
Insta
Insta.
Insta, okay.
Insta ఉంది, ఫేస్బుక్ నీది, యూట్యూబ్ ఉంది.
అన్నీ ఉన్నాయి. ఎక్కి ఆటో.
ఎక్కేసే.
తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆటోలే తగ్గేదేలే. ఉరి అమ్మ ఆర్నా హాయ్. జనం మాత్రం 5 నిమిషం బేవచ్చం. ఆహా, నంద్యాల బస్ స్టాండ్ వచ్చినాపా. వస్తున్నావా? మహానంది బస్సు ఎక్కినాం. బస్సు ఎక్కే ముందు మీకు విషయం చెప్పాలా.
ఆల్రెడీ వచ్చి వెయిటింగ్ చేశాక
ఒక గంట ఆగినాక బస్సు వచ్చే ముందు ఒక ఆటో డ్రైవర్ వచ్చి ఇప్పుడు బస్సు లేదు, ఒక గంట ఆగినాక ఉందని చెప్పిండు. అవునా అనుకున్నాం. బయటికి పోయిన తర్వాత నాన్న నేను నీ ఫ్యాన్ అన్నా అన్నాడు. సరే ఓకే అన్న, టీ తాపించిండు, టీ తాగినాం. ఆటోకి ఎంత అన్న, ఆటో అంటే అయింది 400 అని చెప్పిండు. 300 ఇస్తామన్నా, 300 ఇస్తే అప్పుడు 300 ఇస్తారన్నా.
లాస్ట్ మీరు కాబట్టి
ఏ మాయా వద్దు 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 అన్నది, బస్సు పంప అన్నది. తీరా వచ్చి బస్సు బస్ స్టాండ్లో ఉంది, రెడీగా ఉంది. వా నారాయణ ఎంత దారుణం.
ఫస్ట్ ఆటో అని చెప్పిండు, కరెక్ట్గా 5ంటికి బస్సు వచ్చింది, ఆడ చలి పెట్టిద్ది, బస్ స్టాండ్ మంచిగా ఉంటుంది, రైల్వే స్టేషన్ బాగుంటుంది, ఉండండి అని చెప్పిండు. ఫస్ట్ ఆటో వినాలిగా మా ఆయన లేదు, ఏం కాదు బస్ స్టాండ్ దగ్గర
ఇయ్యాల నాది బారట్లేదు ఇయ్యాల
అన్నాడు. తీసుకొచ్చి చల్లే కూర్చోబెట్టిండు. తీరా మళ్ళీ పోయేటప్పుడు ఏమన్నాడు, ఓ బస్సు రాదంట, టైం అనవసరంగా వేస్ట్ అవుతుంది, ఎక్కువ పోదాంపా.
సర్లే నాది బారట్లేలే. చీకట్లో 6ంటప్పుడు బస్సు దిగినాం ఇప్పుడే. శ్రీశైలం టు మహానంది, ఇక్కడ నుంచి శ్రీశైలం పోద్దాం అన్నమాట. స్టార్టింగ్ అయింది. గుడి చూపిస్తుండండి, గుడి అదిగో దేవాలయం కనపడుతుందా?
చీకట్లో ఏం కనపడుతుంది?
మహానంది వచ్చినాం నిన్న సాయంత్రం 5 గంటలకు బయలుదేరినాం. ఎన్ని మారినాం ఎన్ని ఎక్కువ వచ్చినాం. అటు చలిమంట వేసేసి వస్తుందా,
అది కూడా గదగంత వేసారు వాళ్ళు మునిగిపోయినట్టు.
మునిగిపోయినట్టు గంట వేసారట. మరింత ఎక్కడ వచ్చిందని.
కవర్లు గివర్లు అన్నీ వేసి
నెక్స్ట్ ఎటు పోవాలా, ఏడ తానం చేయాలా, ఏడ బస్ చేసుకోవాలా?
స్నానం చేయాలంటే భయం అవుతుంది నాకు.
ఆ బస్సు ఆడ వేసుకొస్తారు. మహానందిలో శ్రీకళ పొద్దు పొద్దున్నే ఏం చేస్తుంది తెలుసు? ఇక్కడ చలిమంట కావుతుంది. ఏడకొచ్చి గుడి చూపిస్తాను చూడండి. అది గుడి దగ్గరలో ఉన్నాం కదా. వీళ్ళంతా ఇట్లా, నా పేరేం పేరు
gunti Nagaraju
తెలుసా? మహానందిలో తెల్లవారుజామున వీళ్ళు నన్ను గుర్తుపట్టి పిలిచి మా ఈడ మా వాళ్ళు ఉన్నారబ్బా. Thank you brother. నా వీడియో చూస్తుంటారా?
చూస్తాం.
ఏం వీడియో చేస్తుంది ఎక్కువ?
పొలం పొలం
అన్ని చేస్తుంటాను, ఒకటి లేదు ఒకటి లేదు, అన్ని చేస్తా, ఆల్ ఇన్ వన్ చేస్తాం అన్నమాట.
గబ్బరాసు అన్నీ ఆల్
ఏం చేస్తుంటారు మీరు?
Auto auto.
ఆర్ఆర్
Okay, very good. ఇప్పుడు దర్శనం ఇంటికి
6 గంటలకు.
6:30 నుంచి ఫ్రీ దర్శనం.
6:30కి.
6:30కు ఫ్రీ దర్శనం.
ఇది ఫస్ట్ దర్శనం ఇప్పుడు
5:30కి.
ఇప్పుడు పోవచ్చు. 200 టికెట్ ఉంటుంది.
పోవచ్చా?
200.
200 టికెట్. 200 టికెట్ తీసుకుంటే 5:30 నుంచి 6:30 వరకు స్పర్శ దర్శనం.
మంగళహారతి చూడవచ్చు.
మంగళవారం రోజు
మంగళహారతి ఉంటుంది అమ్మవారికి.
మంగళహారతులు జరుగుతాయి.
మంగళవారం జరుగుతాయి స్పర్శ దర్శనం. అంటే డైరెక్ట్ దేవుణ్ణి టచ్ చేయొచ్చు. 6:30 నుంచి ఉండదా
ఆరు
6:30 నుంచి 7:30 వరకు ఫ్రీ దర్శనం ఉంటుంది.
ఫ్రీ? అప్పుడు స్పర్శ దర్శనం ఉండదా?
అప్పుడు దర్శనం ఉండదు, మామూలు దర్శనం.
ఓకే, మామూలు దర్శనమే. ఇప్పుడు తానం చేయాలంటే కోనేట్లు చేయాలా?
ఉన్నాయి కొన్ని.
మూడు కోనేరులు ఉన్నాయి.
3 కొనేర్లు ఉన్నాయి సార్.
మూడు ఉన్నాయి, రెండు
3 కోనేరులు. బట్టలు గిట్టలు మనం
లాకర్లు ఉన్నాయి.
మార్చుకోవచ్చు అక్కడే.
మార్చుకోవచ్చా? ఓకే, మహానందిలో కోనేట్లు బాగుంటాయి అన్నమాట. ఇది విషయం మరి మన వాళ్ళు చెప్పారు. ఇక మేము బయలుదేరుతున్నాం. మా కళ రావే చలి కాగింది. ఓ కూకునే ఏరా రా పోందా.
టైం ఉంది, చలి పెడుతుంది. అసలే స్నానం.
ఏయ్ నీ నడ మొగడు తమ్ముడు మొగడుకోవాలి ఇట్లా బస్సు.
బస్సు మీ కాడ
ఆడేసుకొనిరా?
ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి.
వాష్రూమ్స్ ఉన్నాయి.
అక్కడ వేసుకుని బస్సు?
అక్కడ లోపల బయట.
అక్కడ లేదు, ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి.
గవర్నమెంట్ ఇది
ఫ్రీ.
ఫ్రీ.
బస్సు ఆడేసుకునిరు.
ఫ్రీ పెట్టారు.
ఆడేసుకొని.
ఓకే, thank you తమ్ముడు, thank you so much.
మళ్ళా తీసుకొచ్చిపోతే అలవాటు అయితే బాగుపడుతుంది నీట్గా. చెప్పులు ఆడేస్తుంది కౌంటర్ కాడ లెఫ్ట్ సైడ్.
చలి పెడుతుంది స్వామి.
చలి పట్టమే ఉన్నారు ఐదు సంవత్సరాలు అయితే.
నందీశ్వర ఏది ఏమో మనకేమరక ఇవన్నీ అట్టి పని విగ్రహాలు ఉన్నాయిగా
ఎక్కడ చెప్పులు ఎక్కడ కౌంటర్ ఉన్నారు ఇక్కడ.
ఏమో పనుకోవచ్చు. బాగుంది, బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంది గుడి కూడా. ఆడ విగ్రహం ఉంది, పెద్ద పెద్ద విగ్రహం. ఇవన్నీ ఏంది ఇవన్నీ? బా నందీశ్వరుడు. స్నానం పోవాలంటే, స్నానం చేయాలంటే
ఆడన్నా కౌంటర్ ఇక్కడ చెప్పులు, చెప్పులు ఇక్కడ.
ఏడా చెప్పులు ఎక్కడ బాబాయ్? చెప్పులు ఎక్కడ? చెప్పులు అన్నా, చెప్పులు ఆడా? చెప్పులు ఎక్కడ అడగాలి? ఫ్రీయేనా? చెప్పులు మొత్తం పక్కేయారా? గుళ్ళో పాడ పెట్టారా? పాడ పెట్టారు మొత్తం.